అందరికీ నమస్కారం. మేమైతే హైదరాబాద్ నుండి బయలుదేరి తిరుమల తిరుపతి దర్శనం చేసుకొని ఆ నెక్స్ట్ డే కాణిపాకం వినాయకుడి దర్శనం చేసుకొని మరొక తీర్థయాత్రకు అయితే బయలుదేరాము. ఈరోజు వెదర్ అయితే చాలా బాగుంది. అనుకూలం లోపే ఇక్కడ బీభత్సమైన వర్షం పడుతుంది. అటువైపు ఇటువైపు చెట్ల మధ్యలో మేము ఈ జర్నీ చేసుకుంటూ వెళ్తుంటే చాలా బాగుంది. చూడండి, అక్కడ వర్షం పడుతుంది, మరొక వైపు అయితే అస్సలు వర్షమే లేదు. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో అని చెప్పలేదు కదా. ఇక్కడ అంత దూరంలో ఆ పర్వతం చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉంటుంది. అవునండి, మేమైతే తిరువన్నామలై అదే అరుణాచలంకి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి తిరువన్నామలై వెల్కమ్స్ you అనే బోర్డు అయితే కనిపిస్తుంది. మేము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము తిరువన్నామలై అదే అరుణాచలంకి వెళ్ళాలని, కానీ ఇప్పుడైతే మాకు కుదిరింది. ఇక్కడ మనకి కనిపిస్తుంది మబ్బుల్లో కప్పబడిన ఆ కొండే అరుణగిరి పర్వతం. కొన్ని కోట్ల మంది భక్తులైతే ఆ శివయ్య అరుణాచలం గిరి ప్రదక్షిణ తమకు కల్పించాలని ఎంతగానో ఎదురు చూస్తుంటారు. కానీ ఈ రోజైతే మాకు ఆ అదృష్టం కలిగింది. నిజంగా ఇక్కడ ఆలయం లోపలికి అడుగు పెట్టగానే చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదు అంటారు. మరి ఆయన ఆజ్ఞ లేనిదే మేము ఇంతవరకు వచ్చామా? ఇంకా ఈ ఆలయం చుట్టూ మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయంట. ఇలా క్యూల నుండి లోపలికి వెళ్ళాక లోపల చాలామంది భక్తులు ఉన్నారు. మాకైతే ఒక గంటలో అరుణాచలేశ్వరుడి దర్శనం భాగ్యం అయితే సంధ్యావేళలో సంధ్యా సమయంలో ఆ పరమశివుడి దర్శనం అయితే కలిగింది. ఆ అరుణాచలేశ్వరుడి దర్శించుకొని మళ్ళీ ప్రక్కనే ఇంకొక గోపురం వైపు వెళ్తున్నాము. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని కాసేపు కూర్చున్నాము. అసలు ఆలయ కట్టడం చూస్తుంటే మాకైతే రెండు కళ్ళు చాలలేవు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇంత టెక్నాలజీ లేకున్నా అప్పటి వాళ్ళు ఎంత పెద్ద పెద్ద కట్టడాలను ఎలా కట్టారో అని చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే. మేము పౌర్ణమికి ముందు రోజు ఇక్కడ దర్శనానికి వచ్చాము. మాకు అరుణాచలేశ్వరుడి దర్శనం అయితే చాలా అత్యద్భుతంగా క్యూ లైన్ లేకుండా ఒకే గంటలో అయితే అయ్యింది. ఒకవేళ మీరు పౌర్ణమి రోజు రావాలనుకుంటే కొన్ని కిలోమీటర్ల దూరం వరకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా సుమారు మూడు నుంచి నాలుగు గంటల వరకు సమయం పడుతుంది దర్శనం చేసుకోవాలంటే. అరుణాచల పర్వతాన్ని శివుడి స్వరూపంగా పూజిస్తారు. ఇది సాధారణ కొండ కాదు. ఇక్కడ చాలా ఏళ్ల పాటు రమణ మహర్షి తపస్సు చేస్తారు ఈ కొండపైనే అని చెప్తుంటారు.
మేము ఇంకా గిరి ప్రదక్షిణ చేయడానికి గాలి గోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి మొదలు పెట్టాము. మనము ఏ గోపురం దగ్గర నుండి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడికే చేరుకొని దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ అయితే స్టాప్ చేయాలి. మనం గిరి మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే మనకు అష్టలింగాలు వస్తాయి. అష్టలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఇంకా మోక్ష మార్గం కూడా ఉంటుంది. మోక్ష మార్గం అయితే అష్టలింగాల లెక్కలోకి రాదు, కానీ మోక్ష మార్గం నుంచి వెళ్తే మోక్షం లభిస్తుందని భక్తులు అనుకుంటారు. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంతో కొంత చేంజ్ are coins అయితే తీసుకువెళ్ళాలి. అక్కడ సాధువులు కానీ ఇంకెవరైనా కానీ దానం అడిగితే లేదు అనకుండా డబ్బులు, ఫుడ్, ఫ్రూట్స్ కానీ ఏమైనా ఇవ్వచ్చు. ఎందుకంటే చెప్పలేము ఆ శివయ్య ఏ రూపంలో వస్తారో. ఇంకా మేమైతే ఇక్కడ మోక్ష మార్గం దగ్గరికి చేరుకున్నాము. నేనైతే మోక్ష మార్గంకి వెళ్ళలేదు, కానీ చూస్తున్నాను. చూస్తున్నారు కదా అసలు మోక్ష మార్గం దగ్గర ఎంత లైన్ ఉందో. ఇంకా అక్కడి నుండి బయలుదేరి మేమైతే లాస్ట్ ఈశాన్య లింగం కంప్లీట్ చేసుకొని ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మళ్ళీ గాలిగోపురం దగ్గరికి అయితే బయలుదేరాము. మనిషి తన జీవితకాలంలో ఒక్కసారైనా తప్పకుండా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆలయం చుట్టూ, అరుణగిరి చుట్టూ అష్టలింగాలు అయితే కాకుండా యాభైకి పైన ఆలయాలు ఉంటాయి. ఇలా మనం పర్వతం చుట్టూ తిరిగేటప్పుడు ఆ ఆలయ పాజిటివ్ వైబ్రేషన్స్ మనకైతే ఉంటాయి అని చెప్తుంటారు. ఇంకా ఫైనలీ మేమైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మళ్ళీ గాలిగోపురం దగ్గరకు వచ్చి హారతిచ్చి మొక్కి మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసాము. ఇలా మేమైతే అరుణగిరి ప్రదక్షిణ అయ్యాక నైట్ అక్కడే హోటల్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ పొద్దున్న హైదరాబాద్కి అయితే బయలుదేరాము. ఇంకా ఇదండి మా గిరి ప్రదక్షిణ అండ్ మా ఆలయ దర్శనం ఇలా జరిగాయి. ఇంకా మీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళారా? వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? కామెంట్ చేయండి.